హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నిన్నటి వీడియోలో మార్నింగ్ వీడియోని అయితే మార్నింగ్ వ్లాగ్ని షేర్ చేశాను కదా. ఇది ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ మాట రొటీన్. నేను స్నాక్స్కి బీట్రూట్ లడ్డు చేశాను. ఇది మనం ఫైవ్ టు సిక్స్ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు. కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. మనం ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయక్కర్లేదు. నెక్స్ట్ సింక్ బ్లాక్ అయిపోతే ఇలా ట్రై చేయండి, అస్సలు బ్లాకేజ్ అనేది ఉండదు. ఒకవేళ బ్లాక్ అయినా వెంటనే క్లియర్ అయిపోతుంది. ఫస్ట్ అయితే మధ్యాహ్నం భోంచేసేసిన తర్వాత ఇంకా సాయంత్రం అయ్యేసరికి స్నాక్ ప్లాన్ చేయాలి కదా, పిల్లలు వచ్చేసరికి చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. స్నాక్స్ ఏం చేసినా అప్పటికప్పుడు అయిపోతున్నాయి. కనీసం ఒక టూ త్రీ డేస్ అయినా ఉండేలా ఉండాలని ఇది ట్రై చేశాను. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది. నేను ఒక పెద్ద సైజు అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది బీట్రూట్. తొక్క తీసేసి ఇలా గ్రేట్ చేసుకుంటున్నాను అనమాట. గ్రేట్ చేసేది కూడా బాగా పొడుగ్గా కాకుండా చిన్న చిన్నగా, మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా అంటే పెద్ద పెద్ద నూడిల్స్ అంత పొడుగు వచ్చేలాగా కాకుండా తురుముకోవాలి. ఇలా తురుముకుంటే మనకి ఈ లడ్డు చేసేటప్పుడు ఆ ప్రాసెస్లో అది కలిసిపోతుంది, పిల్లలకి బీట్రూట్ వేసినట్టుగా తెలియదు. మళ్ళీ మనం నూడిల్స్ అంత పెద్దగా తురుముకుంటే కనుక అది బాగుండదన్నమాట. అందుకని ఇలా తురుముకోండి. బీట్రూట్ యూస్ చేయడం వల్ల బ్లడ్ పడుతుంది పిల్లలకి. ఫుడ్లో తినడానికి ఇష్టపడలేని వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా మంచిది. నెక్స్ట్ దీంట్లో కొబ్బరికాయని నేను పగలగొట్టేసి ముక్కల్లాగా కట్ చేశాను. కొంచెం ఇది ముదురు కొబ్బరికాయే, లేతదైతే మనకి లడ్డు అంత గట్టిగా రాదు. కొంచెం ముదురుకాయ తీసుకుంటే మనకి పాలు అన్నీ వచ్చి మనకి దాంట్లో చక్కగా కుక్ అవుతుంది కాబట్టి లడ్డు చేసుకుంటున్నప్పుడు గట్టిగా ఉంటుంది. అంటే మనకి కొబ్బరి ఉండలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటుందన్నమాట. దీంట్లోనే యాలకులు వేసేసి మిక్సీ పట్టేసాను నేను. మళ్ళీ యాలకుల పొడి వేయాల్సిన అవసరం లేదు, ఫ్లేవర్ బాగుంటుందని. ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ లేత కొబ్బరి అయినా వేసుకోవచ్చు, కానీ మనకి అంత షేప్ అయితే సరిగ్గా రాదు. మళ్ళీ చేసిన తర్వాత మీకు బాగా వచ్చింది మాకు షేప్ రాలేదని మాత్రం అనకండి. నేనైతే కొబ్బరి కూడా తురుము పెట్టేసి పెట్టేసుకున్నాను. తర్వాత బెల్లం కూడా చితక్కొట్టి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పాకం పట్టింది, అదే సిరప్ ఉంది కానీ నాకు ఇప్పుడు దీంట్లోకి సెట్ అవ్వదు. ఆల్రెడీ నేను చేస్తుంటేనే మా వాడు వచ్చేసాడు స్కూల్ నుంచి, ఏం చేస్తున్నావు మమ్మీ అనేసి చూసాడు అనమాట. ఇంకా ఇంక నుంచి ప్రాసెస్ చాలా సింపుల్. ఈ మూడు తురిమి పెట్టుకోవడమే మనకి లేటు. బాండి పెట్టేసుకుని మూడు వేసేసుకోవడమే. కళాయిలో మొత్తం ఈ మూడు వేసేసాను. సిమ్లోనే పెట్టాను. ఈ సిమ్లో పెట్టడం వల్ల కొంత త్వరగా మెల్ట్ అయిపోయింది బెల్లం. మెల్ట్ అయిన తర్వాత మొత్తం అంతా కలుపుకున్నాను. అంతే ప్రాసెస్. ఇది మాడకుండా మనకి దగ్గరకు వచ్చేంత వరకు నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. పిల్లలు బీట్రూట్ తినరు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అన్నమాట. రోజుకొకటి ఇచ్చినా సరే సరిపోతుంది. చాలా ఇష్టంగా తింటారు. అసలు స్మెల్ కూడా తెలియలేదు. మామూలుగా బీట్రూట్ వేస్తే బీట్రూట్ వాసన వస్తుంది కదా, డామినేటెడ్గా అనిపిస్తుంది. దీంట్లో అయితే అస్సలు అనిపించలేదు. పిల్లలైతే వచ్చేస వచ్చేసారు కాబట్టి నేనైతే ఇంకా నేను ఇది పెట్టకుండా, నేను మొన్న జామ్ చేశాను కదా ఆల్బకరా ఫ్రూట్స్తో, ఆ జాము బ్రెడ్ వేసుకుని తినమంటే వాళ్ళు ఫ్రెష్ అయిపోయిన తర్వాత అది తింటున్నారు.
ఒక సిస్టర్ అడిగారు, నిజంగా బావుంటుందా జామ్ అని. నిజంగా చాలా బావుందండి. మనకి ఏంటంటే కిసాన్ జాము ఎలా ఉంటుందో సేమ్ అసలు దానికి ఏమాత్రం తీసిపోదుమాట. మల్టీ మిక్స్డ్ ఫ్రూట్ ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంది. జామ్ అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఒకవేళ మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోయినా చూడండి. ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చూడండి, ఇది మనకి బెల్లం చక్కగా కరిగి మన నెక్స్ట్ దీంట్లో కొబ్బరికాయ వేసాం కదా, కొబ్బరికాయ ముదిరింది కాబట్టి దాంట్లోంచి పాలులా వస్తుంది. ఆ పాలతో చక్కగా ఈ బెల్లము అన్నీ కలిసి కుక్ అవుతుంది. చాలా బాగుంటుంది. నెయ్యి కానీ నూనె కానీ మనం ఏమి వేయక్కర్లేదు. చాలా సింపుల్గా ఒకసారి చేసి పెట్టేసుకుంటే మనకి సరిపోతుందన్నమాట. అసలు నేను లడ్డూలు చేసేంత వరకు మా వాళ్ళు వెయిట్ చేయలేదు. వేడిగా ఉన్నప్పుడే కొంచెం బౌల్లో వేసుకుని నట్స్ వేసుకుని స్పూన్ వేసుకుని తినేశారు. చాలా బాగుందని అన్నారు. కొంచెం చల్లారిన తర్వాత నేను లడ్డూలు అయితే చుడుతున్నాను అనమాట. ఇది బాగా చల్లారిన తర్వాత భలే వస్తాయి లడ్డూలు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మనకి చిన్నప్పుడు కొబ్బరి ఉండలు తినేవాళ్ళం కదా, ఆ టైప్లో ఉంటుంది. దీంట్లోనే మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా చేసి వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ పైన గార్నిషింగ్ మాత్రమే పెట్టుకోవచ్చు. నా చేతులు చూడండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ నేను చేతులు కూడా ఏం రాసుకోలేదు. అయినా చూస్తున్నారు కదా చేతులు ఎలా ఉన్నాయి, ఎందుకంటే కొబ్బరి పాలు వేసాం కదా మనకి, అందుకే అలా ఉందన్నమాట. దానివల్ల చేతులకి ఏం అంటుకోదు. ఇవి మనం మామూలుగా డబ్బాలో పెట్టుకునే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు. టూ త్రీ డేస్ వస్తాయి. నలుగురు ఉంటే కనుక నలుగురు నాలుగు తీసుకుంటే సరిపోతుంది, ఒక టూ డేస్లోనే అయిపోతాయి. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి కదా నా చేతిలో. ఆల్రెడీ ఒక ఐదు అయితే అయిపోయాయి. ఒక ఐదు లడ్డూల వరకు కొంచెం కొంచెం నాకు తెలిసిపోద్ది కదా, అన్ని స్పూన్స్ అయితే తీసుకుని తినేసారు కాబట్టి అంత క్వాంటిటీ వచ్చింది. ఒక కొబ్బరికాయ, ఒక పెద్ద బీట్రూట్, నెక్స్ట్ ఒక కప్పు బెల్లం. ఇలా చేసి పెట్టుకుంటే టూ త్రీ డేస్ హ్యాపీగా తినొచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో క్యారెట్ కూడా చేస్తాను నేను, అది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకు కావాల్సిన నట్స్ వేసుకోవచ్చు, లేదంటే గార్నిష్ చేసుకోవచ్చు. టేస్ట్ విషయానికి వస్తే మనకి కొబ్బరి లడ్డు తింటే ఎలా ఉంటుందో ఆ టైప్లో అనిపిస్తుంది. ఇది కొబ్బరి లడ్డుయే చాలా హెల్దీ, ఇది కూడా ఇంకా హెల్దీ. బీట్రూట్ కొబ్బరి వేసాం కాబట్టి పిల్లలకి బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది. మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లల్ని ట్యూషన్కి పంపించేసి ఇక్కడ గిన్నెలు అయితే వాష్ చేస్తున్నాను. గిన్నెలు కడిగేటప్పుడు మొత్తం అందరికి అలా అవుతుందో ఏంటో తెలియదు కానీ షింక్ ప్రాబ్లం అనుకుంటా. ట్యాప్ కూడా ప్రాపర్గా లేకపోతే వచ్చే వాటర్ కరెక్ట్గా రాకపోయినా కూడా తడిసిపోతుంది. నేను నాప్రాన్స్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను కానీ అసలు వీలు పడట్లేదు. ఎప్పటికప్పుడు తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, తీసుకోలేకపోతున్నాను. ఫ్రంట్ అయితే తడిచిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్ళాలి కదా అని చెప్పి శారీ పాడవకుండా ఉండడానికి ఇలా నేను దుప్పటానే కట్టుకున్నాను అనమాట. ఏదైనా కొంచెం వాటర్ పడినా దుప్పటా మీద పడుతుంది, శారీకి ఏం కాదని చెప్పి. ఈ శారీ మీద కొంచెం వాటర్ పడినా స్ప్రెడ్ అయిపోతుంది. గిన్నెలన్నీ కడిగేసరికి షింక్ అయితే వాటర్ అలా స్ట్రక్ అయిపోయింది. యాక్చువల్లీ మామూలుగా స్పూన్ ఏదైనా పెట్టి ఇలా లాగితే కనుక వాటర్ వెళ్తుంది, కానీ మొన్న ఏమైందంటే నేను అప్పుడు వీడియో షూట్ చేయలేదు.
షూట్ చేయనప్పుడే జరిగిందన్నమాట. ఏంటంటే స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిన తర్వాత అప్పుడు మేము ఆ పౌడర్ వేసిన తర్వాత క్లియర్ అయింది. ఆ షాప్ ఆయన చెప్పారు, మీరు హార్డ్‌వేర్ షాప్‌లో తీసుకున్నాం అన్నమాట. పెయింట్స్ అవి ఉంటాయి కదా! అలాంటి షాప్‌లో తీసుకున్నాము. తీసుకుంటే ఆయన చెప్పారు, మీరు బ్లాక్ అయిన తర్వాత వేయడం కాదండి, అప్పుడప్పుడు అట్లీస్ట్ వన్ మంత్కో ఫిఫ్టీన్ డేస్కో ఒకసారి వేస్తూ ఉండండి. ఎందుకంటే షింక్లో మనం రెగ్యులర్గా వాష్ చేస్తూ ఉంటాం కదా, పిండి అలాంటివి ఏంటంటే మనకి స్ట్రక్ అవ్వు, కానీ లోపలికి వెళ్ళిపోయి ట్యూబ్స్లో ఉండిపోతుంది. అలా ఉండిపోవడం వల్లే మనకి ఎలా ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ షింక్ అంతా ఫిల్ అయిపోయాక ఒకవేళ వెళ్ళకపోతే మళ్ళీ కింద ట్యూబ్ తీస్తే అంతా స్ప్రెడ్ అయిపోయి చిరాకు అయిపోతుంది అని అన్నారు. నిజమే అనిపించింది. నేను అప్పటి నుంచి అప్పుడప్పుడు వేద్దాం అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. మీకు కూడా షేర్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని. నాకు తెలిసి ఈ పౌడర్ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ నేను హార్పిక్ది వాడేదాన్ని, కానీ అదంత రిజల్ట్ అయితే ఇవ్వలేదు. మొత్తం ఇది వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ క్లీనింగ్ మెథడ్, ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వండి, బాగుంటుంది. నేనైతే క్లీనింగ్కి ఇలా యూస్ చేస్తాను అనమాట. చెయ్యి పెట్టి మామూలుగా స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తుంటే చేతులు కీరుకుపోతాయి, నెక్స్ట్ మనకు కూడా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా వైపర్కే నేను ఇలా స్టీల్ స్క్రబ్బర్ని వేసేసి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాను షింక్కి. తర్వాత దాన్నే తీసేసి వైపర్ని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. గిన్నెలు కూడా నేను ఒకేసారి అన్నీ తోమేసి పక్కన పెట్టి కడగను. నాకు సింపుల్గా ఎలా అనిపిస్తుంది అంటే కొన్ని గిన్నెలు తోమి తర్వాత కడిగి అలా చేస్తూ ఉంటాను. షింక్ క్లీన్గా ఉంటే కిచెన్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నైట్ టైం అలాగా నేను ఇంక ఇప్పుడు ఏంటంటే time nearly seven or seven thirty ఆ టైం అవుతుంది. ఇంకా గిన్నెలు అవి క్లీన్ చేసేస్తే ఇంకా తిన్న గిన్నెలు కొన్ని ఉంటాయి, అవి తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ పౌడరు, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది చాలా బాగా క్లియర్ అయింది. పైప్స్కి వీటికి చాలా బాగుంటుందంట. ఇవే కాకుండా వాష్ ఏరియాలోనూ మనకి హోల్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు. ఇది వేస్తే చాలా వేడిగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట చెయ్యికి. డీక్లాగ్ మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ మీలో ఎవరైనా వాడాలి అనుకుంటే డౌట్ లేకుండా వాడుకోవచ్చు. హార్పిక్ వాళ్ళదైతే అంత బెస్ట్ రిజల్ట్ ఇవ్వలేదు నాకు, ఇది బాగున్నట్టు అనిపించింది. ఇంకా అది కూడా వేసేసిన తర్వాత నేను ఇంకా ఈ స్టీల్ స్క్రబ్బర్తో మామూలుగా వైపర్ని కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇది వేసిన తర్వాత నేను పౌడర్ వేసాను కదా, అది షింక్ క్లీనర్ బ్లాక్ క్లియరేజ్ది, అది వేసిన తర్వాత కొంచెం సేపు అలానే ఉంచేసేయాలి. వాటర్ వేస్తే కనుక మళ్ళీ వేసిందంతా వాటర్తో వెళ్ళిపోతుంది. షింక్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఈ వైపర్ కూడా క్లీన్ చేసేసి ఇంకా అక్కడ పెట్టేసి నేను ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి బాగా వాష్ చేసేసుకున్నాను అనమాట. చేతులు అంతా వాష్ చేసేసుకుని రెడీ అయ్యి ఫ్రెష్ అయిన తర్వాత మేము బయటకైతే వెళ్ళాము. తిరుపతిలో స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా ఒకవేళ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, అది వీడియో అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మేము షాపింగ్కి వెళ్ళి త్వరగానే వచ్చేయాలనేసి వెళ్ళాము, ఎందుకంటే మళ్ళీ పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకురావాలి కాబట్టి. నేను వెళ్ళి ఏం తీసుకున్నాను ఏంటనేది రేపటి వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. బా బాగుంటుంది వీడియో అయితే.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.